ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, YCP పై షర్మిల తీవ్ర వ్యాఖ్యలు, షాక్లో సీఎం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వైఎస్ షర్మిల సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. హంతకుడు అవినాష్కు ఓటేస్తారా, రాజన్న బిడ్డగా నన్ను ఆదరిస్తారా? ఎన్నికల ప్రచారంలో షర్మిల సూటి ప్రశ్నలు. ఊరూరా ఓటర్లను చైతన్యపరిచేందుకు ప్రయత్నం. వివేక హత్య ఉదంతాన్ని జనానికి వివరించిన పీసీసీ అధ్యక్షురాలు. సోదరితో కలిసి ప్రజాక్షేత్రంలోకి సునీత తొలి అడుగు. అమ్మ, ఈ ఎన్నికలు మనకు చాలా ముఖ్యం. ఓ పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, మరోవైపు ఆయన తమ్ముడు వివేకానందరెడ్డిని హతమార్చిన అవినాష్ రెడ్డి ఉన్నారు. న్యాయం ధర్మం వైపు మీరు నిలవాలి. ఇక్కడే ఉన్న వివేకా బిడ్డను డాక్టర్ సునీతను చూపుతూ, వివేకా బిడ్డను మీరు చూస్తున్నారు, ఈమె నాన్నను ఘోరంగా చంపారు. ఆ హత్య చేసిన వారికే జగనన్న మళ్ళీ టికెట్ ఇచ్చారని, అలాంటి వాళ్ళను గెలిపించాలా లేక న్యాయం కోసం నిలబడిన రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించాలనేది ఆలోచించండి. ఓటు మీ చేతుల్లో ఉన్న ఆయుధం, మళ్ళీ హంతకులను గెలిపించవద్దు, చట్టసభలకు పంపించవద్దు అంటూ షర్మిల సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక సునీత మాట్లాడుతూ తన తండ్రి వివేకానందరెడ్డిని కిరాతకంగా అవినాష్ హత్య చేయించారని సునీత ఆరోపించారు. కేసులో నిందితుడైన అవినాష్ జైలుకు వెళ్లకుండా సీఎం జగన్ అడ్డుకుంటున్నారని విమర్శించారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్న అవినాష్ను ఓడించి న్యాయం గెలిచేలా సహకరించాలని ఓటర్లకు విన్నవించారు. ఇప్పుడు మీరే న్యాయదేవతలని పేర్కొన్నారు. కడప ఎంపీ టికెట్ షర్మిలకు ఇవ్వాలని, అవినాష్కు వద్దని వివేక చెప్పడంతోనే ఆయన్ని చంపేశారని వివరించారు. షర్మిలను చూస్తే జనానికి రాజశేఖర రెడ్డి గుర్తుకొస్తున్నారని, అందుకే ఆమెను జగన్ క్రమంగా వెలుగులోకి రాకుండా కుట్ర చేశారని విమర్శించారు. హంతకులకు అధికారం ఇవ్వొద్దని, వారిని గద్దె దించే సమయం వచ్చిందని, షర్మిలను గెలిపించాలని ప్రజాక్షేత్రంలో వేసిన తన తొలి అడుగులో ఆమె అయితే కోరారు. దీనిపై మరి YCP ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సి ఉంది.